కార్మికుల సంక్షేమానికి కూటమి ప్రభుత్వం అనేక పథకాలను అమలు చేస్తోందని మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. మేడే సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో కార్మికులతో కలిసి మంత్రి ర్యాలీ నిర్వహించారు. మండు టెండల్లో రిక్షా తొక్కారు. తర్వాత కార్మికులకు వస్త్రాలు పంపిణీ చేసి అన్నదానం చేశారు.
ఈ రోజనే కాదు, గత 15 సంవత్సరాలుగా కూడా ఆ కార్మికులతోటి, ఆ కర్షకులతోటి కలిసి నడిచేటువంటి వ్యక్తిగా ఈ పాలకొల్లు నియోజకవర్గానికి ఎవరైనా పెద్ద కూలీ ఉన్నారని అంటే అది నేనే అనేటువంటి విధంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సారథ్యంలో ఆ కార్మికులకి, కర్షకులకి ఈ ప్రభుత్వం ఎప్పుడు అండగా మరి సైకిల్ మీద తొక్కుతూ వస్తూ ఉంటే మరి అన్నా క్యాంటీన్ల దగ్గర ఎంతో మంది కార్మికులు భోజనం చేస్తున్నటువంటి పరిస్థితి నేను చూసా. 15 రూపాయలు పెడితే మా పేదవాడు రోజంతా కూడా కడుపు నింపుకునేటువంటి అన్నా క్యాంటీన్లు కానీ ఆ కార్మికుల సంక్షేమానికి, కార్మికుల అభివృద్ధికి నిత్యం కృషి చేసి ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి మీ ద్వారా కూడా అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.